ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నావు తల్లి. నీ సమస్య తీరలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అలాంటి ఒక సమస్య నీకు రావడానికి కారణం ఏంటి అని అంటే, నిన్ను ఒక శాపం అనేది పట్టి పీడిస్తుంది తల్లి. అలాంటి శాపం నుంచి నువ్వు బయటపడకపోతే కనుక నిజంగా నీకున్న కష్టాలు సమస్యలు అనేవి ఇంకా ఎక్కువ అవడానికి అవకాశం అనేది ఉంది అని ముందుగానే బాబా మనల్ని హెచ్చరిస్తున్నారండి. ఏంటి ఆ శాపం, ఆ శాపం నుంచి మనల్ని ఎలా బయటపడమని అంటున్నారు బాబా అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం రోజు కూడా అండి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మనకి ఏదో ఒక టెన్షన్ ఉంటూనే ఉంటుందండి. అందులో తీరని సమస్యలు అనేవి కొన్ని ఉంటూ ఉంటాయి. ఉదయాన్నే లెగుస్తూ ఉంటాం, హరీబరీగా ఆఫీస్కి వెళ్ళడం కానీ, ఇంట్లో లేడీస్కి ఉండే సమస్యలు కానీ అన్నీ కూడా మనం ఫేస్ చేయొచ్చు. కానీ కొన్ని సమస్యలు తీరకుండా మనల్ని పట్టి పీడిస్తూనే ఉంటాయి. అబ్బా, ఈ సమస్య నుంచి ఎప్పుడు బయటపడతామా అని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి సమస్యలకి కారణం ఏంటి అని అంటే, మనల్ని ఎవరైనా సరే ఒక కోపంతో కానీ వాళ్ళ మనసులో ఉన్న ఒక బాధతో మనల్ని ఏదైనా ఒక మాట అన్నా, లేదంటే కనుక ఏదైనా తిట్టినా అది ఒక శాపంగా మారి మనల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. అలాంటి శాపాల నుంచి మనం బయటపడకపోతే కనుక నిజంగా అవి మనల్ని పట్టి పీడిస్తూనే ఉంటాయి. మనం అనుకుంటూ ఉంటాం, బాబా మీరు ఇంకా కూడా అంటూనే ఉన్నారు నాకు ఇలాంటి ఒక శుభవార్త వినిపిస్తానని, అదృష్టం అనేది నన్ను వెతుక్కుంటూ రాబోతుందని అని అంటున్నారే కానీ నాకు ఏమీ జరగటం లేదు బాబా అని కూడా మనం బాధపడుతూ ఉంటామండి. అందుకు కారణాలు అనేకం ఉంటాయండి. కొంతమందికి బాబా చెప్పిన సందేశం ప్రకారం వెంటనే జరగడానికి అవకాశం అనేది కొంతమందికి ఉంటే, కొంతమందికి అనుకున్న టైంకి కాదు కదా, ఇంకా కూడా టైం పడుతుంది, ఇంకా కూడా నేను ఎన్ని రోజులు ఓపికతో ఉండాలి అని మన నిరాశపడే సమస్యలు అనేవి కూడా ఎన్నో ఉంటాయి. అలాంటిది బాబా ఈరోజు చెప్పబోయే ఈ విషయం ఏంటి అని అంటే అండి, వాటికి కారణం, అలాంటి సమస్యలు తీరకపోవడానికి కారణం ఏంటి అని అంటే మనం చేసే కొన్ని పనుల వల్ల మనకి ఏదైనా సరే బయట వాళ్ళ దగ్గర నుంచి ఒక శాపాన్ని గనక మనం శాపాన్ని అనుభవిస్తూ ఉంటే కనుక ఇలాంటి కష్టాలు పడాల్సి వస్తుందండి. ఆ శాపాలు మన కంటికి కనిపించనివి కొన్ని అయితే, అంటే తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఓ వాళ్ళు కోపంతో ఉన్నారు ఇలా అన్నారులే అని తెలిసిన గొడవలు కొన్ని అయితే, తెలియని శాపాలు కూడా కొన్ని ఉంటాయండి. అంటే మనకి తెలియకుండానే కొన్ని శాపాలకి గురవుతూ ఉంటామండి. అలాంటి శాపాలు కనుక మనకి ఉంటే నిజంగా వాటి నుంచి వెంటనే బయటపడడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే కనుకండి, ఒక నా కంటి ముందు జరిగిన ఒక విషయం అండి. ఎవరిని కూడా అండి, మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, మనం ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అని. ఆ బాధ కూడా దేనివల్ల అనంటే అండి, మనం అనే ఒక మాట వల్ల. నిజంగా మన చేసే పనులని బట్టి ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం కంటే అనేది బాధ పెట్టడం అనేది ఒక రకమైతే, మనం అనే మాటలు అనేవి ఎదుటి వాళ్ళని ఇంకా కూడా హింసిస్తాయండి. అందువల్ల ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా చూసి చూసి మాట్లాడాలి అని. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఒకళ్ళు తెలిసిన వాళ్ళు మన ఇంటి దగ్గర ఇద్దరు గొడవేసుకోవడం అనేది నేను చూశానండి. నిజంగా వాళ్ళిద్దరికీ ఒక డబ్బుల విషయంలో గొడవ అనేది వచ్చిందనమాట. ఆ అమ్మాయి తీసుకున్న డబ్బులు తను తిరిగి ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళు ఆ కోపంతో అన్న మాటలు అనేవి వాళ్ళని ఎన్నో రకాలుగా బాధ పెడతాయండి. అంటే వడ్డీకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కాబట్టి వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అలాంటి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం కోసం వాళ్ళు చీటీ వేశారనమాట. చీటీలు వేసుకున్నారు. కొంత డబ్బు అనేది వాళ్ళు కట్టలేకపోవడం వల్ల వాళ్ళ మధ్య వచ్చిన గొడవలు అనేవి ఎలా ఉన్నాయి అని అంటే, తెలుసో తెలియకో వాళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితి అండి. అందుకని చెప్పేసి అయ్యో పాపం వాళ్ళ దగ్గర డబ్బులు లేవులే అని చెప్పేసి వదిలేరు కదా. చీటీలు వేసేవాళ్ళు మిగతా వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి వాళ్ళు కోపంతో అన్న మాటలు అనేవి ఎలా ఉంటాయి అని అంటే, నిజంగా అది మాట మాట పెరిగి ఆ మాటలు ఒక శాపాల్లాగా మారిపోతున్నాయండి. నిజంగా నువ్వు ఇంత డబ్బులు కట్టలేని దానివి ఎందుకు చీటీలేసావు, ఇలా ఎంతమందిని మోసం చేశావు, నీ జీవితం అంతా ఇలాగే ఉంటుంది అని కానీ తనని ఏదో ఒక రకంగా శాపంగా శాపాలు పెట్టినట్టుగా మాట్లాడడం, అంటే నీ జీవితంలో ఇంకా నువ్వు పైకి రాలేవు, ఇంకా ఎవరి దగ్గర కూడా నీ చీటీలు వేయకు నువ్వు అని చెప్పి తను ఇష్టం వచ్చినట్టు కూడా తన్ని శాపాలు పెట్టడం అనేది మొదలుపెట్టిందండి. నాకు చాలా బాధ అనిపించింది. అయ్యో డబ్బులు వేసింది సరే, ఏదో బాధ, తను ఏడుస్తుందండి, అమ్మాయి ఏడుస్తుంది, అయ్యో నేను కట్టలేకపోయానమ్మా, నాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పి ఏడుస్తుంది, బతిమలాడుతుంది. అయినా సరే ఆ చీటీలు ఆమె ఆల్రెడీ టైం ఇచ్చింది. టైం అయిపోయిన తర్వాత కట్టకపోయేసరికి వాళ్ళు తిట్టే తిట్లండి, అయ్యో మనం భరించలేమన్నమాట అలాంటి తిట్లు. ఆ తిట్లండి నిజంగా ఇప్పటి వరకు కూడా ఆవిడ అంటుందండి, అయ్యో అసలు అనవసరంగా చీటీలు వేశానండి, ఆవిడ ఏ టైంలో ఏమందో తెలియదు కానీ ఇంతవరకు కూడా నేను ఆ బాధలు పడుతూనే ఉన్నా.
నిజంగా ఎవరి దగ్గర కూడా ఒక మాట పడలేదు ఇంతవరకు. ఆవిడన్న మాటలు ఇంకా కూడా నా చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి. నేను అన్నట్టుగా ఆవిడ అన్నట్టుగానే అన్ని మాటలు కూడా అండి, వాళ్ళ మీద తప్పు ఉన్నా లేకపోయినా సరే ఎదుటి వాళ్ళ మాటలు మనల్ని చాలా వరకు కూడా పట్టి పీడిస్తూనే ఉంటాయి. ఇంకా కూడా నేను ఒక రూపాయి దాయలేకపోతున్నాను, ఎవరి దగ్గర కూడా ఏ చీటీ వేయడానికి ఎవరి దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర అడిగినా కూడా ఇలా మోసాలు చేస్తారా, కరెక్ట్గా కడతారా అని అనటం కానీ, గొడవలు రావడం కానీ, ఇలా పదే పదే నాకు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అని. అందువల్ల ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు అండి, ఎదుటి వాళ్ళని మాట్లాడేటప్పుడు మనం చేసే పని కూడా కరెక్ట్గా ఇది చేయగలము అని అంటేనే మన పెద్దవాళ్ళు కూడా దిగాలి ఆ పనిలో అని చెప్తారు. అది మనం చేయలేని పరిస్థితుల్లో ఏమవుతుంది, కొన్ని తిట్లు అనేవి మనం తినాల్సి వస్తుంది. అవి శాపాలుగా మారితే కనుక మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. అలాంటి శాపాల నుంచి మనం బయటపడాలి అని అంటే కనుకండి, నిజంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఆ చీటీ ఆమె ఏం చేసింది అని అంటే, ఆవిడ వెళ్ళి అడిగిందండి. అనేసిన మాటల్ని మనం ఎలాగో వెనక్కి తీసుకోలేం. అందువల్ల ఆవిడకి పదే పదే మనసులో ఇలా మా అయ్యో కోపంలో అనేసానే అని చెప్పి ఆ చీటీ ఆమె వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగినా కూడా ఆ బాధ నుంచి తను బయటికి రాలేకపోయిందండి. అందువల్ల ఆ మాటల్ని మనం మళ్ళీ సరిచేసుకోలేం కాబట్టి క్షమాపణ అడిగినా కూడా అలాంటి విషయాల నుంచి బయటపడలేము. కాబట్టి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి ఎదుటి వాళ్ళని అని చెప్పి మనం బాబా మనకి తెలియజేస్తూ ఉన్నారండి. అందువల్ల ఒక్కసారి మనం మాట్లాడే ముందు మన మాటల్ని ఆలోచించి మాట్లాడడం, చేసిన తప్పుకి పశ్చాత్తాపపడడం అనేది చాలా ముఖ్యమండి. ఒక్కసారి ఇలా గనక ఏదైనా జరిగి ఉంటే తెలుసో తెలియకో అనేసినా కూడా వాళ్ళు ఎవరైనా బాధపడుతున్నారేమో అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడం అనేది చాలా ముఖ్యమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.